కదా పేపర్లు.
మళ్ళీ చేపించినాము, మళ్ళీ గ్యాప్ వచ్చింది.
అదే మాట్లాడుతాను.
ఇస్తున్నారు సార్, ఇస్తున్నారు. మా ఆయన చూడండి సార్, అంతా కాళ్ళు ఇరిగిపోయినవి, అవి పారడం
ఏమై
వెయిట్.
లేదు.
ఈ పక్క చూడండి.
లేదు సార్, దీంట్లో ఆరు వేలు ఉన్నారు, పదివేలు ఉన్నారు, పదిహేను వేలు ఉన్నారు, త్రీ టైప్స్.
Okay
అంటే పాప టూ ఇయర్స్ నుంచి మేము హైదరాబాద్
సార్, హైదరాబాద్లో ట్రీట్మెంట్ కంటిన్యూ.
దాని నుంచి మాకు
అదే పార్సల్ వచ్చిందంట.
okay sir.
ఆడ.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉజ్వలమైన భవిష్యత్తునిచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి నేటికి ముప్పై సంవత్సరాలు గడిచింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఆర్థికంగా తీవ్రమైన సమస్యలు చుట్టుముట్టిన పరిస్థితి. అట్లాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పరిపాలనలో కొత్త పుంతలు తొక్కిస్తూ ప్రభుత్వాన్ని సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఒక ఉజ్వలమైన భవిష్యత్తు దిశగా బలమైన పునాదులు వేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన మా నాయకుడని చెప్పుకోవడానికి మేము ఎప్పుడూ గర్వపడతా ఉంటాం. నలభై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి నిరంతరాయంగా ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం రేయింబవళ్ళు కష్టపడుతున్న నాయకుడు, తెలుగు ప్రజలకు గర్వకారణమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మా నాయకుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ముప్పై సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఆయన మరో ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలని ప్రతి తెలుగుదేశం కార్యకర్త బలంగా కోరుకుంటా ఉన్నాడు. మేమందరం కూడా ఆ రకంగా ఆయన పరిపాలన ఉండాలని, ముందుకు కొనసాగాలని బలంగా ఆశిస్తూ ఉన్నాం. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మాటలు వింటా ఉన్నాం. కనీసం పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని బలంగా చెప్తున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అట్లాగే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపడానికి రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతర్జాతీయంగానే అభివృద్ధికి అసలైన చిరునామాగా ఉంటుందనే దాంట్లో ఎలాంటి అతిశయోక్తి ఉండదు. అట్లాంటి ఒక మంచి భవిష్యత్తును ఇస్తూ సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే అభివృద్ధిని వినూత్నంగా ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ప్రజల భాగస్వామ్యం, ప్రైవేటు భాగస్వామ్యం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. పీ ఫోర్ విధానము ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. సమాజం నుంచి డబ్బులు సంపాదించి ఆర్థికంగా స్థిరపడిన వ్యక్తులు, కుటుంబాలు, సంస్థలు తిరిగి సమాజానికి, అంటే పేదరిక నిర్మూలనలో వాళ్ళందరూ భాగస్వాములు కావాలని అభిలషిస్తూ ప్రారంభించిన ఈ పీ ఫోర్ కార్యక్రమం ప్రత్యేకమైనది. దీనివల్ల కనీసం ఇరవై లక్షల కుటుంబాలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లడంతో పాటు ఆ కుటుంబాల్లో కొత్త వెలుగులు నింపాలని, జీవన ప్రమాణాలు మెరుగుపరచాలని వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఆయన కలకాలం చిరకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని, ఆయన చేతుల మీదుగా ఈ రాష్ట్రం ఉజ్వలమైన భవిష్యత్తు దిశగా ముందుకు సాగుతున్న సందర్భంలో ప్రతి తెలుగువాడు గర్వపడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దేశంలో సీనియర్ రాజకీయ నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు తొలి వరుసలో ఉంటారు. అనేక మంది ప్రధానులను, రాష్ట్రపతులను అందించిన ఘనత ఆయనకుంది. కాబట్టి అట్లాంటి ఒక పాలనా దక్షుడు, పరిపాలనలో వినూత్న పోకడలను అనుసరిస్తూ ఉజ్వలమైన భవిష్యత్తు నిర్మించే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నందుకు చాలా గర్వపడతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ తెలియజెప్తా ఉన్నాను.